విశాఖపట్నంలో ఉన్న ఎంవిపి కాలనీలోని సమంత కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి సాయి తేజ ఈరోజు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. దానికి ప్రధాన కారణం ఇద్దరు లేడీ లెక్చరర్లని తెలుస్తోంది. అయితే వీళ్ళ మీద అనుమానమే తప్ప అది పూర్తిగా ఇంకా ఆధారాలు అయితే లేవు. ఇద్దరు లేడీ లెక్చరర్లు లైంగికంగా వేధించినట్లుగా ఆ సాయి తేజ ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు కాలేజీలో ధర్నా చేశారు. ఈరోజు నిరసనలు కూడా తెలిపారు. ఇద్దరు లేడీ లెక్చరర్లు విపరీతమైనటువంటి వేధింపులు చేయడం వల్లే సాయి తేజ చనిపోయాడు. మా దగ్గర కూడా వాడు తన యొక్క గోడును వెళ్ళబోసుకున్నాడు, కానీ మేము పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ లేడీ లెక్చరర్లు ఫోన్లో కూడా అసభ్యకరమైనటువంటి మెసేజ్లు పెట్టడం, అసభ్యకరమైనటువంటి వీడియోలు పెట్టడం, ఆ ఇద్దరు కూడా సాయి తేజని లవ్ చేయడం, ఇవన్నీ కూడా జరిగాయి. వారిద్దరి వల్లే సాయి తేజ్ అయితే చనిపోయాడు. ఆ కుటుంబ సభ్యులకు కూడా స్టూడెంట్స్ ఆ విషయాలు చెప్పి, పోలీసులకు కూడా అదే విషయాన్ని చెప్పి కాలేజీలో కూడా ధర్నాలు చేశారు. అయితే ఇప్పుడు ఆ ఇద్దరు లెక్చరర్ల మీద అయితే ఎంక్వైరీ జరుగుతోంది. సాయి తేజ మృతికి వాళ్ళే కారణమా లేకపోతే ఇంకేదైనా కారణం ఉందా అన్న కోణంలో కూడా ఇప్పుడు పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు.